ఒక్కసారి ఈ ఆలయం ఎక్కడుందో చూడండి. చాలా బాగుంది కదూ. అండ్ ఇది ఎక్కడో లేదు, హైదరాబాద్ కి కేవలం 150 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంది. ఈ ప్లేస్ పేరే తిరుమలయ్య గుట్ట. చుట్టూ దట్టమైన అడవి మధ్యలో ఎత్తైన కొండ శిఖరం పైన వెలిసిన ఈ ఆలయానికి దాదాపు 300 ఏళ్ల చరిత్ర ఉంది. ఈ కొండపై నుంచి వ్యూస్ మాత్రం ఎంతో బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇక్కడ నేచర్ మాత్రం మిమ్మల్ని కట్టి పడేస్తుంది. వనపర్తి సంస్థాన రాజులు ఈ కొండపై వేటకి వచ్చినప్పుడు ఈ అడవిలో ఆహ్లాదకరమైన వాతావరణానికి మెచ్చి ఈ కొండపై స్వామివారి మరియు అమ్మవారి విగ్రహాలను ప్రతిష్ఠించారు. మొదట్లో ఇక్కడ కేవలం విగ్రహాలు మాత్రమే ఉండేవి. కాలక్రమేణా అడవిని నమ్ముకున్న పశువుల కాపర్లు, ముదిరాజులు దాసంగాలు చెల్లించుకునే సాంప్రదాయాన్ని ఆరంభించారు. అప్పటి నుంచి భక్తుల కొంగు బంగారంగా మారిన ఈ స్వామి తిరుమలనాథుడిగా పిలువబడుతున్నాడు. ఇది అన్ని ఆలయాల్లా కాదు, ఇక్కడికొచ్చిన ప్రతి ఒక్కళ్ళు విఐపియే. ఈ ఆలయం వనపర్తి టౌన్ నుంచి పెబ్బేరికి వెళ్లే దారిలో ఉంటుంది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి దాదాపు 5 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి. ఈ రూట్ అంతా చాలా నీట్ గా ఉంటుంది. కార్లు, బైకులు గుడి వరకు వెళ్తాయి. ప్రతి శ్రావణ మాసంలో ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. అలాగే ప్రతి శనివారం ప్రత్యేక పూజలు జరుగుతాయి. సో ఇలాంటి బ్యూటిఫుల్ టెంపుల్ మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు. సో ఇంకెందుకు లేట్, వీడియో నచ్చితే నన్ను ఫాలో అవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ప్లాన్ చేయండి.